హాయ్ ఫ్రెండ్స్, నమస్తే బాస్. ఈరోజు మెయిన్ రోడ్కి ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. మెయిన్ రోడ్కి ఇది చూడండి, పొట్టేపాలెం రోడ్డు, అదే మన బొల్లినేని శ్రీవారి విల్లాస్ ఉన్నాయి కదా, ఈ రోడ్ అండి. ఇది ఆర్టీసీ నుండి జస్ట్ ఒక 4 కిలోమీటర్లు మాత్రమే, జొన్నవాడ రోడ్ ఇది. ఈ రోడ్డు మీద ఒక మంచి ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాను. మీకు మొత్తం ప్లాట్ మొత్తం చూపిస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మెయిన్ రోడ్ లో ఉండే ప్రాపర్టీ తీసుకొచ్చాము. రోడ్డు మీద రోడ్డు బిట్టు చూడండి, రోడ్డు ఇది 200 అడుగుల రోడ్డు. ఇది రోడ్డు. ఈ రోడ్డు మీద శ్రీవారి విల్లాస్, బొల్లినేని విల్లాస్, శ్రీవారి విల్లాస్ పక్కన రోడ్డు మీద ఒక ప్రాపర్టీ తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ చూస్తున్నారు కదా, 37 అంకణాలు. ఇది వచ్చేసి మనకి వాళ్ళు అంకణం 2 ల్యాక్స్ చెప్తున్నారు. ఇక్కడ రేట్ ఎంత ఉంది అని మీరే కనుక్కోండి. దాని ప్రకారంగానే, రేట్ ప్రకారంగానే నేను మాట్లాడి మీకు తక్కువలో ఇప్పిస్తాను. మంచి ప్రాపర్టీ, అప్రూవ్డ్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీద మీకు ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ వస్తుంది. జెన్యున్ ప్రాపర్టీ అండి. చాలా మంచి లొకేషన్లో ఉంది. చూడండి, మెయిన్ రోడ్ ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్ ప్రాపర్టీలు ఎక్కడ కూడా దొరకడం లేదు మనకి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. 37 అంకణాలు, ఒకటే బిట్టు, శ్రీవారి విల్లాస్ పక్కనే. మీరు ఇప్పటికిప్పుడే దీంట్లో ఏమన్నా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, షాప్స్ కానీ, లేదా మీరు దీంట్లో ఏదైనా కేఫ్ పెట్టుకున్నా, ఏదైనా రెస్టారెంట్ పెట్టుకున్నా, ఏం పెట్టుకున్నా కూడా మంచి ప్రాపర్టీ అండి. 37 అంకణాలు, అంకణం 2 ల్యాక్స్ చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే ఇంకా కూడా రేట్ తగ్గిస్తామంటున్నారు. మెయిన్ రోడ్లో ప్రాపర్టీ కావాలి, తక్కువలో కావాలి, మంచి ప్రాపర్టీ కావాలనే థాట్ ఎవరికైనా ఉంటే ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. చాలామంది టైంపాస్ కోసం ఫోన్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాకు ఫోన్ చేయబాకండి. మీకు టైంపాస్కి ప్రాపర్టీ చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారు నెల్లూరులో, వాళ్ళ దగ్గర పోండి. మంచి ప్రాపర్టీ కావాలి, అప్రూవ్డ్ ప్రాపర్టీ కావాలి, తక్కువలో కావాలంటే మా దగ్గర రండి. తక్కువలో ప్రాపర్టీ కావాలంటారు, ఫీజులు కట్టమంటే కట్టనంటారు. ఫీజు కట్టకుండా ఎందుకు చూపిస్తారా మీకు ప్రాపర్టీసా? మీరు కొంటారని గ్యారంటీ ఏముంది? సీరియస్గా కొనాలనుకుంటే రండి, చూపిస్తాము. ఈరోజు ఎప్పుడో సంవత్సరం తర్వాత ప్రాపర్టీ కొనాలనుకుంటారు, కానీ ఫీజు కట్టరు, ఊరికే వచ్చి చూసేది ఫోన్. ఫ్రెండ్స్, ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు, సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఫీజుల గురించి ఆలోచించారండి. ఇప్పటికిప్పుడే ప్రాపర్టీ కొనాలి, మంచి ప్రాపర్టీ కొనాలంటే ఫీజు కడతారు. రేపు సంవత్సరం ప్రాపర్టీ కొనాలి, ఈరోజు మనం జస్ట్ చూస్తున్నాము, చూద్దాంలే అనుకునే వాళ్ళైతే కొనరు, కట్టరు కూడా. మేము ఒకటే చెప్తున్నామండి, మంచి ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు ఫీజుల గురించి వాటి గురించి ఆలోచించుకోబాకండి. మీరు మాకు ఫీజు కట్టేది ఒకసారే, మేము ఇప్పించే ప్రాపర్టీ మీకు తరతరాలు గుర్తుంటుంది. తక్కువ బడ్జెట్లో నెల్లూరులో ప్రాపర్టీస్ ఒక మా దగ్గరే ఉన్నాయి, ఇంకెవ్వరి దగ్గర లేవు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. 10 లక్షల్లో కూడా హౌసెస్ ఉన్నాయి, 5 లక్షల్లో కూడా ఉన్నాయి, 20 లక్షల్లో ఉన్నాయి, 30 లక్షల్లో ఉన్నాయి, ఏ బడ్జెట్లో కావాలన్నా ఉన్నాయి. మెయిన్ రోడ్లో ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మీరు నేరుగా మా ఆఫీస్కి వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. మీకు మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ ఇప్పిస్తాం తక్కువ బడ్జెట్లో.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆ విల్లాస్ అన్నీ చూపిస్తాం మీకు. చూడండి, ఆర్టీసీ బస్సులు కూడా పోతా ఉన్నాయి. రోడ్డు బిట్టు, రోడ్డు మీద ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు విల్లాస్ అన్నీ చూపిస్తాం. ఒకసారి మొత్తం చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.